Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం నశించుచున్న ఆత్మల కొరకు మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయము 6వ వచనంలో అక్కడ వ్రాయబడిన మాట ఏ విధంగా చెప్తూ ఉంటారు అంటే, దేవుడు అంటే మనము నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎంతోమంది దేవుని ఎరగకుండా వారు నశించిపోతూ ఉన్నారు. అంటే వారికి వాక్యం వినబడట్లేదా? వినబడుతూ ఉంది. టీవీస్ ద్వారా వినబడుతుంది, రేడియోస్ ద్వారా వినబడుతుంది, మైక్స్ ద్వారా వినబడుతుంది, పత్రికల ద్వారా తెలియచేయబడుతూ ఉంది. సో అనేక విధాలుగా సువార్త విరివిగా విత్తబడుతూ ఉంది. అయినప్పటికీ వారు మారకుండా అలాగే ఉండిపోతూ ఉన్నారు. సో వారి కొరకు మరి ఇప్పుడు ఎలా ప్రార్థన చేయాలి అని మనం చూసినట్లయితే, దేవుడు వారి హృదయాలను సున్నతి చేయమని మనం ప్రార్థించాలంట. సో వారి హృదయాలను సున్నతి చేయాలి. సో సున్నతి అనేది దేవుని ఒడంబడికలోనికి ప్రవేశించడానికి, దేవుని ప్రజలుగా ఉండడానికి పాత నిబంధన సంకేతంగా అది కనబడుతూ ఉంది. సున్నతి పొందిన హృదయాన్ని కలిగి ఉండడం అనేది దేవునికి పూర్తిగా లొంగిపోయే హృదయాన్ని కలిగి ఉండడాన్ని సూచిస్తుంది. సో సున్నతి పొందిన హృదయం అంటే దేవునికి పూర్తిగా లొంగిపోయే హృదయాన్ని కలిగి ఉండడాన్ని అది సూచిస్తూ ఉంది. మరియు నీ దేవుడైన యెహోవా నీ హృదయమును నీ సంతానము యొక్క హృదయమును సున్నతి చేయును, నీవు జీవించునట్లు నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుదువు. అంటే ఎప్పుడైతే హృదయము మరి సున్నతి చేయబడుతూ ఉందో అప్పుడు దేవుని వాక్యం చెప్తున్న మాట, నీవు జీవించున్నట్లు, మనం జీవించినట్లుగా మన యొక్క సున్నతి పొందిన హృదయము ఏం చేస్తుంది అంటే పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటుంది. అంటే సున్నతి చేయబడిన హృదయాలు దేవుణ్ణి సంపూర్తిగా ప్రేమిస్తూ ఉంటారు. పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారు. అలా దేవుణ్ణి ప్రేమించడానికి, పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించడానికి, దేవునికి పూర్తిగా లొంగిపోయే హృదయాన్ని కలిగి ఉండడానికి మనం ఏం చేయబడాలి అంటే సున్నతి చేయబడాలి. సో అట్టి విధంగా ఎవరైతే ఇంకా మార్పు చెందక ప్రభు దగ్గరకు రాకుండా ఉంటూ ఉన్నారో, ఎవరు హృదయాలైతే సున్నతి చేయబడలేదో అటువంటి వారందరూ సున్నతి చేయబడినట్లుగా వారి కొరకు మనము ప్రార్థించాలి. అక్కడ అదే మాట మరలా ఇంకో చోట ఏమంటాడంటే, మాంసపు హృదయాన్ని నేను నీకు ఇస్తానంటాడు. అంటే రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని నేను నీకు ఇస్తాను అంటాడు. అంటే మాంసపు హృదయము అంటే ప్రతిస్పందించే హృదయము, దేవుని మాటకు ప్రతిస్పందించే హృదయము. అలాంటి అంటే దేవునికి పూర్తిగా లొంగిపోయే హృదయాన్ని మనం కలిగి ఉండాలి. సో అంచేత అవిశ్వాసులైన వారి కొరకు మనము వారి హృదయాలు సున్నతి చేయబడాలని, వారి హృదయాలు మాంసపు హృదయాలుగా ఉండునట్లుగా దేవుడు వారి హృదయాలలో ఉన్న కఠినత్వాన్ని తొలగించినట్లుగాను మనం ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన చేద్దామా? అలాగా. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఎంతో మంది ప్రభువా మీ గురించి స్పష్టంగా తెలుసు, మీరు సర్వాధికారమని, లోక రక్షకుడని, మా పాపముల నుండి మాకు విడుదలిచ్చే దేవుడు అని తెలుసు ప్రభువా. కానీ కొన్ని బంధకాలలో ఉండిపోతూ ఉన్నారు నాయన. ఆ బంధకాల నుండి వారు విడుదల పొందుకున్నట్లుగా నాయన వారి హృదయాలు సున్నతి చేయబడాలి నాయన. అట్టి విధంగా వారి హృదయాలు సున్నతి చేయబడినట్లుగాను, వారిలో ఉన్న రాతి గుండె తీసివేసి మాంసపు గుండెను వారు కలిగి ఉండునట్లుగాను అయా నీ కృప వారికి అనుగ్రహించమని నేను కోరుతూ ఉన్నాను. నజని యేసు నామములో రాతి హృదయాలారా, నజని యేసు నామములో మాంసపు హృదయములుగా మీరు మార్చబడుదురుగాక. నజని యేసు నామములో కఠిన హృదయులారా, నజడని యేసు నామములో మీరు సున్నతి చేయబడుదురుగాక. Thank you daddy. ఎవరెవరైతే ఇంకా కఠినంగా నాయన ఉంటూ ఉన్నారో వారందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. వారి హృదయాలలో నీ అద్భుతమైన కార్యం జరిగించి సున్నతి పొందిన హృదయాలుగా, మాంసపు హృదయాలుగా, దేవునికి సంపూర్తిగా లోబడే హృదయాలుగా ఉండునట్లుగా నీ కృప అవిధేయులైన వారికి, కఠినాత్మలకు మీరు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.